Hi everyone, welcome back to our channel. Friends, మనం ప్రీవియస్ వీడియోలో కండరం గురించి, దాని మెకానిజం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్కెలిటన్ గురించి చెప్పుకోబోతున్నాం, అస్థిపంజరం గురించి. మనకి అస్థిపంజరం 3.2లో ఉందన్నమాట. ఇది మనకి అస్థిపంజరం మరలా రెండు రకాలుగా ఉంటుంది. అది అక్షాస్థిపంజరం, అట్లాగే అనుబంధ అస్థిపంజరం అని. వాటి గురించి మనం డీటెయిల్గా చూద్దాం. ఇప్పుడు మనం కండరం సంకోచించే ప్రక్రియలో ఆ మెకానిజం నుంచి ఒక 3 క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. అవి మీరు ఆన్సర్స్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇవి మీ ప్రాక్టీస్ కోసం బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫస్ట్ వన్ ఏంటంటే, జారుడు తంతు సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళే నేమ్స్ ఏంటో చెప్పాలి. నెక్స్ట్, కాల్షియం అయాన్లను ట్రోపోనిన్ యొక్క ఏ ఉప ప్రమాణంతో బంధించబడతాయి? మనకి ట్రోపోనిన్ I, troponin C, అట్లాగే ట్రోపోనిన్ టీ అయితే ఉన్నాయి కదా. ఈ మూడిట్లో కాల్షియం అయాన్స్ని ఏ ఉప ప్రమాణం బంధిస్తుంది? నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే, కండరంలో ఆక్సిజన్ను నిల్వ చేసే ఎర్రని వర్ణకాన్ని ఏమని పిలుస్తాం? ఆక్సిజన్ని కండరంలో నిల్వ చేసేటువంటి పదార్థం పేరు ఏంటి? మీ ఆన్సర్స్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Let's start our video. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మనకి మెయిన్గా అస్థిపంజరం దేనికి ఉపయోగపడుతుంది అంటే మన శరీర ఆకారాన్ని స్థిరంగా ఉంచడం కోసం, అట్లాగే కదలికలను చూపెట్టడానికి అస్థిపంజరం ప్రధానమైన పాత్రను పోషిస్తుంది. మనకి టోటల్గా మన బాడీలో 206 ఎముకలు ఉన్నాయి. అదే పిల్లల్లో అయితే 300 ఎముకల దాకా ఉంటాయి కదా. అయితే ఈ అస్థిపంజర వ్యవస్థలో రెండు భాగాలుగా చేశారనమాట. రెండు భాగాలు ఉన్నాయి. అదేంటంటే అక్షాస్థి పంజరం, నెక్స్ట్ వన్ అనుబంధాస్థి పంజరం. మనం ఇక్కడ అక్షాస్థి పంజరం గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ మన పిక్చర్ని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ అన్నీ ఇక్కడ ఇచ్చారనమాట. ఈ పిక్చర్ ఒకటిని క్లియర్గా చదువుకుంటే సరిపోతుంది. మనం అక్షాస్థి పంజరం చదవాలంటే మెయిన్గా వెన్నెముక గురించి, పుర్రె గురించి, ఉరోస్థి గురించి, అట్లాగే పర్సుకల గురించి తెలుసుకోవాలి. ఈ నాలుగు గురించి తెలుసుకుంటే అక్షాస్థి పంజరం గురించి, యాక్సియల్ స్కెల్టన్ గురించి మనకి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఈ అక్షాస్థి పంజరం మొత్తం 80 ఎముకలతో నిర్మించబడుతుంది. అట్లాగే అనుబంధ అస్థి పంజరం మొత్తం 120 బోన్స్తో నిర్మించబడి ఉంటుందన్నమాట. ఫస్ట్ వన్ మనం పుర్రె గురించి చూస్తే ఈ పుర్రెలో 22 ఎముకలు ఉంటాయి అన్నమాట. ఈ స్కల్లో మొత్తం 22 బోన్స్ ఉంటాయి. అవి కపాలంలో కొన్ని బోన్స్ ఉంటాయి, ముఖంలో కొన్ని బోన్స్ ఉంటాయి. కపాలనాళంలో మనకి 8 బోన్స్ ఉంటాయి. అట్లాగే ముఖ ఫేషియల్లో మనకి 14 బోన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, మన కపాలంలో ఈ 8 ఎముకలు అయితే ఉంటాయి అన్నమాట.
ఒకటి లలాటికాస్థి, కుడ్యాస్తులు రెండు ఉంటాయి. ఇవి కణాస్తులు రెండు ఉంటాయి, కణాస్తులు రెండు ఉంటాయి ఒక జత. అనుకపాలాస్తులు, నెక్స్ట్ స్పీనకీయం, నెక్స్ట్ సేవకం. ఇవి మనం పిక్చర్లో చూస్తే ఇక్కడ లలాటికాస్థి, ఇక్కడ ఈ ఫ్రంటల్ బోన్ అని కూడా అంటారనమాట. ఇదేం చేస్తుందంటే నుదురు కపాలం పూర్వ ఉదర భాగ తలాన్ని అట్లాగే నేత్రగుళిక పై భాగాన్ని ఏర్పరుస్తుంది అనమాట. ఇక్కడ నేత్రాలు కదా, దాని పై భాగాన్ని లలాటికాస్థి ఏర్పరుస్తుంది. అట్లే కుడ్యాస్థిలో రెండు ఎముకలు ఉంటాయి కదా, ఈ కుడ్యాస్థి పై కప్పును అట్లాగే పక్క భాగాలను కూడా ఇది కుడ్యాస్థి ఏర్పరుస్తుంది. నెక్స్ట్ మనకి కణాస్తులు అనమాట. ఇక్కడ ఉన్నాయి కణాస్తులు అనేవి. ఇవేం చేస్తాయంటే పార్శ్వ భాగాల్ని ఇక్కడ అటువైపు ఇటువైపు పార్శ్వ భాగాల్ని అట్లాగే ఉదర భాగాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. నెక్స్ట్ అనుకపాలాస్థి ఇక్కడ అనమాట. కింద మనకి అనుమస్తిష్కం దగ్గర ఈ అనుకపాలాస్థి ఏర్పడి ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి మధ్యముఖం ఏర్పడుతుంది. దేని ద్వారా అంటే మహావివరం అనే పెద్ద రంధ్రం ద్వారా మధ్యముఖం ఏర్పడుతుంది. మధ్యముఖం తర్వాత వెన్నుపాములాగా ఫామ్ అవుతుంది. ఇక్కడ మనకి అనుకపాల కందాలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే ఆక్సిపిటల్ కొండైల్స్ ఉంటాయి. వీటి ద్వారా ద్వికందయుత పుర్రె అని పేరు వచ్చిందనమాట మానవ పుర్రెను. నెక్స్ట్ ఈ స్పీనకీయం, సేవకం అనే ఈ రెండు పీఠ మధ్య భాగంలో, కపాలం యొక్క మధ్య భాగంలో ఉంటాయి అన్నమాట. ఇవి ఎముకలన్నిటికీ కీలకమైన ఎముక ఈ స్పీనకీయం. సేవకం అనేది పీఠ భాగం పూర్వాంతంలో ఉంటుందన్నమాట. ఇక్కడ స్పీనకీయం, సేవకం. నెక్స్ట్ ముఖ ఎముకలు చూస్తే 14 ఎముకలు ఉంటాయి కదా. నాసికాస్తులు, జంబికలు, జైగోమాటిక్ ఎముకలు, అశ్రుఆస్తులు, తల్వాస్తులు, నాసికా శంకువులు, సిరిక, హనువు. ఇవి ఇక్కడ పిక్చర్లో అబ్జర్వ్ చేస్తే నాసికాస్థి రెండు ఉంటాయి, అంటే ఒక జత. జైగోమాటిక్ ఎముక రెండు ఉంటాయి అన్నమాట. జంబికలు రెండు ఉంటాయి. అయితే ఇవి ఏమేమి ఏర్పరుస్తాయి అంటే నాసికాస్తులు ముక్కుపై వారధిలాగా ఏర్పడి ఉంటాయి అన్నమాట. జంబికలు అనేవి దవడను ఏర్పరిచే జంట ఎముకలు అన్నమాట. జైగోమాటిక్ చెంపలకు ఆధారాన్ని ఇచ్చేవి. అశ్రు ఆస్తులు అంటే నేత్ర గుళికలు అశ్రు గ్రంథులకు ఆధారాన్ని ఇచ్చేవి. అశ్రు గ్రంథులు అంటే లాక్రిమల్ గ్లాండ్స్ అన్నమాట. తలవాస్తులు అంటే పరాంత భాగాన్ని, ఘనతాలు యొక్క హార్డ్ ప్యాలెట్ యొక్క పరాంత భాగాన్ని ఏర్పరిచే జంట ఎముకలు. ముఖ భాగంలో అతి చిన్న ఎముకలు అనమాట అశ్రు ఆస్తులు అనేవి ఇంపార్టెంట్. నెక్స్ట్ నాసికా శంకువులు. నెక్స్ట్ సిరిక, ఇది త్రిభుజాకారపు ఎముక. నెక్స్ట్ హనువు యు ఆకారంలో ఉంటుంది. ఇది ముఖ ఎముకలన్నింటిలో పొడవైన strongest and largest bone in the facial bones హనువు.
నెక్స్ట్ జ్ఞానాంగాలకు అనుబంధంగా ఉండే అస్థిపంజర నిర్మాణాలు నాసికా కక్ష, నేత్రగుళికలు, కర్ణాస్థి ఖండాలు అనమాట. నేత్రగుళికలు అంటే నేత్రాలు ఇమిడి ఉండే ఎముకచే ఏర్పడిన పల్లపు నిర్మాణాలు నేత్రగుళికలు అంటారు. ఇవేంటంటే నాసికా కక్ష నాసికా విదరంచే కుడి ఎడమల భాగాలుగా విభజింపబడి ఉంటుంది. ఇది మన ముక్కు అనుకుంటే ఇది నాసికా విదరం. నెక్స్ట్ కర్ణాస్థి ఖండాలు మధ్య చెవిలో ఉండే మూడు ఎముకలు మనకి తెలుసు కదా భాగాలు, మాలియస్, ఇంకస్, స్టేపిస్. కూటకం దేని రూపాంతరం అంటే ఇది ఆర్టికులర్, కూటకం ఆర్టికులర్ రూపాంతరం. అట్లాగే దాగలి, దాగలి దేని యొక్క రూపాంతరం అంటే ప్రలంబం లేదా క్వాడ్రేట్. నెక్స్ట్ కర్ణాస్థి అంటే చిన్న బోన్, మన బాడీ అంతట్లో చిన్న బోన్ ఇదే స్టేపిస్. ఇది దేని రూపాంతరము అంటే కాంటిక అధోహనువు, కాంటిక అధోహనువు. ఇవి మూడు గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్. నెక్స్ట్ చూస్తే కాంటిక ఎముక. కాంటిక ఎముక దేనికి ఉపయోగం అంటే స్వరపేటికను తెరిచి ఉంచడానికి ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ మనం చూడాల్సింది వెన్నెముక. వెన్నెముకను మనం గమనిస్తే వెన్నెముకను మళ్ళీ మూడు భాగాలుగా విభజించారనమాట. దీన్ని కసేరు దండం అని కూడా పిలుస్తాం కదా మనం వెన్నుపాముని, వెన్నెముకని. ఇందులో నాడీ కుల్య, ఇక్కడ ఖాళీ ప్లేస్లు ఉంటాయి కదా, ఆ వాటిని మనం ఏమంటామంటే నాడీ కుల్య అంటాం. దీని ద్వారా వెన్నుపాము ప్రయాణిస్తుంది. ఇందులో మరలా కసేరు మధ్య ఉంటుంది, కసేరు చాపం ఉంటుంది, అట్లా కసేరు బాహులు. ఈ కసేరు బాహుల్ని అంటిపెట్టుకొని ఎముకలు అనేవి సంధితలాన్ని కలిగి ఉంటాయి అన్నమాట, అంటే అంటిపెట్టుకొని ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ వీటి మధ్య కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఈ పూసల మధ్య, వెన్నుపూసల మధ్య, అవి అంతర్కసేరు చక్రికలు అనే నిర్మితాలు, ఆ నిర్మితాలు ఈ నిర్మితాలు ఇక్కడ సంధితలాన్ని ఏర్పరుస్తాయి. మళ్ళా ఇవి గ్రీవ కశేరుకాలు, అట్లాగే ఉర కశేరుకాలు, కటి కశేరుకాలు. నెక్స్ట్ త్రికము, అనుత్రికము. గ్రీవ కశేరుకాలు 7 ఉంటాయి. మరలా ఉర కశేరుకాలు అంటే ఇక్కడ నుంచి ఈ ప్రాంతం వరకు 12 ఉంటాయి. మరలా ఈ కింద స్వేచ్ఛగా ఉన్నాయి కదా, దేని సంధితలం కలిగి ఉన్నాయి కదా, ఇవి కటి కశేరులు, అవి స్ట్రాంగెస్ట్ ఉంటాయి అన్నమాట. అవి 5. త్రికము, అనుత్రికము. త్రికంలో మరలా 5 బోన్స్ ఉంటాయి, ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. అనుత్రికంలో మరలా 4 బోన్స్ ఉంటాయి. మనం త్రికము అనగానే 3 బోన్స్ అనుకుంటాం, కాదు ఇక్కడ 5 బోన్స్, 5 ఎముకలు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రీవ కశేరుకం దగ్గర ఫస్ట్ ఉన్నదానిని శీర్షధరం అని పిలుస్తాం, సెకండ్ ఉన్నదాన్ని అక్షక కశేరుకం అంటాం. ఈ రెండిట్లో శీర్షధరంలో మనకి ఒడాంటల్ కుల్య అనేది ఉంటుందన్నమాట. అక్ష కశేరుకంలో ఒడాంటాయిడ్ కీలితం అని ఉంటుందన్నమాట. ఈ కుల్య, ఈ కీలితం ఉండడం వల్ల మన మెడ అటు ఇటు తిప్పగలుగుతూ ఉంటుంది. తల కదలికకు ఈ శీర్షాధరం అట్లాగే అక్షక కశేరుకం ఈ రెండు ఉపయోగపడతాయి.
వీటి యొక్క విధులు ఏంటంటే వెన్నెముక నాడికుళ్ళతో వెన్నుపామును భద్రపరుస్తుంది. అట్లాగే పుర్రెకు ఆధారాన్ని ఇస్తుంది. పర్సుకులు వెన్ను కండరాలు అంటి పెట్టుకోవడానికి ఆధార స్థలాన్ని కలిగిస్తుంది అనమాట. నెక్స్ట్ ఉరోస్థి, స్టెర్నమ్, లేదా దీన్ని వక్ష ఎముక అని కూడా అంటాం, బ్రెస్ట్ బోన్ ఇదనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇందులో మరలా 3 పార్ట్స్ ఉన్నాయి. మెనుబ్రియం ఇది పరాంత నిమ్న ప్లేస్లో ఉన్నది ఏంటంటే జిఫైడ్ కిలితం, మధ్యలో ఉన్నది అంటే దేహం, బాడీ. ఈ మూడింటిని కలిపి మనం ఉరోస్థి అని పిలుస్తాం, స్టెర్నమ్ లేదంటే వక్ష ఎముక. నెక్స్ట్ పర్సుకులు. పర్సుకులు 12 జతలు ఉన్నాయి మనకి. ఇవే పర్సుకులు. ఈ ఫస్ట్ 7 ఉన్న 1 2 3 4 5 6 7 ఇవి 7 ఉన్నాయి కదా. ఇవి మృదులాస్థి, కచాబ మృదులాస్థితో మనకి వెన్నుపాముకి అంటి పెట్టుకొని ఉన్నాయి కదా. ఈ ఏడింటిని నిజ పరుసుకులు అంటారనమాట. లేదంటే కసేరు ఉరోస్థి పరుసుకులు. కసేరు అంటే ఇది, ఉరోస్థి అంటే ఇది, ఉరకుహరం. ఈ రెండింటిని కలిపి ఉంచుతుంది కాబట్టి వీటిని నిజ పరుసుకులు లేదా కసేరు ఉరోస్థి పరుసుకులు అని పిలుస్తాం. నెక్స్ట్ ఇక్కడ చూసారా 8 9 10 ఇవేంటంటే ఫాల్స్ అనమాట, అంటే మిథ్యా పరుసుకులు అనమాట. అవి ఎందుకంటే ఇవి వీటితో అంటి పెట్టుకోవట్లేదు, ఈ కసేరు దండంతో లేవు, కానీ ఈ ఏడవ దాంతో కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి వీటిని మిథ్యా పరుసుకులు అంటాం. లేదా కసేరు మృదులాస్థి, ఇది కసేరు కదా, ఏడవ పరుసుకులకి సంబంధించిన దాంతో కచాబ మృదులాస్థి ద్వారా ఏడవ దానికి కలిసి అప్పుడు కలుస్తున్నాయి కసేరు దండానికి, కాబట్టి వీటిని కసేరు మృదులాస్థి పరుసుకులు అని పిలుస్తాం. నెక్స్ట్ 11, 12 ఈ రెండింటిని ఏమని పిలుస్తామంటే మనం ప్లవక పరుసుకులు. అంటే ఇవి వేటితో ఇటు కసేరు దండానికి ఉండదు, ఇది మృదులాస్థికి కనెక్ట్ అయ్యింది, ఇవి ఫ్రీగా ఉంటాయి కాబట్టి వీటిని ప్లవక పరుసుకులు అంటారనమాట. నెక్స్ట్ మనం అనుబంధాస్థి పంజరం గురించి, ఎపెండిక్యులర్ స్కెల్టన్ గురించి చెప్పుకున్నట్లయితే దీంట్లో మనం 120 బోన్స్ ఉంటాయి అనుబంధాస్థి పంజరంలో. ఇవి మనం చదువుకోవాలంటే ఫస్ట్ మనకి పూర్వాంగ ఎముకలు అంటే bones of fore limb, bones of hind limb, చర్మాంగ ఎముకలు, అట్లాగే కొన్ని శ్రోణులు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి. ఈ రెండింటిని కలిపి మనం చదివినప్పుడు అనుబంధాస్థి పంజరం గురించి కంప్లీట్ అవుతుంది. గమనాంగాలు అంటే మనకి ఏంటంటే ఫోర్ లింబ్, హైండ్ లింబ్ అంటే కాళ్ళు చేతులు, ఈ రెండింటిని కలిపి అట్లాగే వీటిని కనెక్ట్ చేస్తున్న శ్రోణి గురించి ఇంకా చదువుకుంటే సరిపోతుంది. పూర్వాంగ ఎముకలు అంటే బోన్స్ ఆఫ్ ఫోర్ లింబ్, ఇందులో 30 ఎముకలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే ఇది భుజం అనమాట, భుజం నుంచి ఫింగర్స్ దాకా ఇక్కడ వరకు ఉన్న దాన్ని మనం భుజాస్థి అంటామన్నమాట. ఇది ఒకటి ఉంటుంది, భుజాస్థి ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ రత్ని, అరత్ని. రత్ని అంటే రేడియస్, ఉల్నా, అరత్ని, ఈ రెండు ఉంటాయి అన్నమాట. ఇంగ్లీష్ వర్డ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న మణిబంధకాస్తులు ఇవి మనకి 8 ఉంటాయి అన్నమాట. మణిబంధకాస్తులు మనకి 8 ఉంటాయి అన్నమాట ఇక్కడ మణికట్టు దగ్గర. నెక్స్ట్ కరాబాస్తులు అంటే వీటిని మనం అరచేతి పామ్ బోన్స్ అని కూడా అంటాం, అరచేతి ఎముకలు అంటాము, అలాగే కార్పల్స్ అని పిలుస్తాం. ఇవి 5 ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అంగుళ్యాస్తులు మరలా మనకి 14 ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఫింగర్స్ లోపల ఉండేవి అంగుళ్యాస్తులు, లేదంటే వాటిని ఫాలెంజెస్ అని కూడా పిలుస్తాం. నెక్స్ట్ చర్మాంగం అంటే హైండ్ లింబ్ గురించి చెప్పుకుంటే మన కాలు గురించి. కాళ్ళలో ఫస్ట్ మనకి తుంటి లేదా తొడ భాగం అని పిలుస్తాం. ఫస్ట్ ఇది femur, largest bone in the body ఇదనమాట. ఇది తుంటి ఎముక. నెక్స్ట్ తుంటి ఎముక తర్వాత అంతర్జర్గిక అండ్ టీబియా. టీబియా ఒకటి ఉంటుంది ఇక్కడ. బహిర్జంగిక, దీన్ని ఫోబియా ఫీబ్యులా అంటారనమాట. బహిర్జంగిక ఇదొకటి, అంతర్జంగిక ఒకటి, బహిర్జంగిక ఒకటి ఉంటుంది. ఇక్కడ ఎప్పట్లాగే చీలమండల ఎముకలు, మనం వీటిని టార్జిల్స్ అంటారనమాట. అక్కడ మనం కార్పల్స్ అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ టార్జిల్స్. టార్జిల్స్ ఇక్కడ 7 ఉంటాయి. మనకి చేతిలో అయితే 8 ఉంటాయి, ఇక్కడ మాత్రం 7 ఉంటాయి. ప్రపాదాస్తికలు అంటే మనం అరచేతి ఎముకలని చేతిలో చెప్పుకున్నాం కదా, ఇవి అరకాలు ప్రపాదాస్తులు. వీటిని ఇంగ్లీష్లో ఏమంటారంటే మెటాటార్సల్స్ అంటారనమాట. ఇవి మరలా మనకి 5 ఉంటాయి. నెక్స్ట్ అంగుళ్యాస్ ఫ్యాలెంజెస్ ఎన్ని ఉంటాయి, దీని పైన ఉన్న దాంట్లో అయితే సేమ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా 14 ఉంటాయి. నెక్స్ట్ మోకాలు చిప్ప స్నాయుబంధనంతో ఏర్పడుతుంది. స్నాయుబంధనం అంటే బోన్ టు టిష్యూ. ఈ మోకాలు చిప్ప అనేది బోన్ టు టిష్యూ ఏర్పడుతుంది. అందువల్ల సెసమైడ్ బోన్ అని పిలుస్తారు మోకాలు చిప్పను. మోకాలు చిప్పను మరలా ఇంకోలాగా ఇట్లా పిలుస్తారు, పటెల్లా అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ ఉరోమేఖల, పెక్టోరల్ గిర్డిల్. ఈ ఉరోమేఖల అంటే పెక్టోరియల్ గర్డిల్లో మరలా 2 భాగాలు ఉంటాయి అన్నమాట. ఇది జత్రుక, రెండోది ఏంటంటే అంశఫలకం. ఈ 2 ఎముకలు ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇది త్రిభుజాకారంలో ఉండే ఎముక. పరుసుకల్లో మనకి 2 నుంచి 7 వరకు ఇది ఉంటుందన్నమాట. అంటే ఎక్కడంటే ఇది ఇక్కడ మనకి ఇక్కడ హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్కి ఇటు సైడ్ ఉంటుంది అనమాట హంస ఫలకం. ఒకసారి చూడండి, ఉరోమేఖల. ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ కంటక ఒక గట్టు లాంటి నిర్మాణం ఉంది కదా, ఇది కంటకం. ఇది ఎక్స్టెండ్ అయ్యి ఆక్రోమియల్ కిరీటం ఏర్పడుతుంది. ఆక్రోమియల్ కిరీటం శత్రుకతో కలిసి అది రొమ్ము కండరాలకి అట్లాగే పూర్వాంగపు కండరాలకి ఆధారతలాన్ని అందిస్తుంది అనమాట. ఆక్రోమియల్ కిరీటం ప్లస్ జత్రుక ఈ రెండు కలిసి రొమ్ము భాగానికి అట్లాగే పూర్వాంగపు కండరాలకు ఆధారాన్ని ఇస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ఎట్లా ఒక కుహరం లాగా ఉంది కదా, దీన్ని అంశకుహరం అంటారు. దీంట్లో భుజం యొక్క భుజం యొక్క ఎముక ఇక్కడ ఇమిడి ఉంటుంది, తల భాగము. అప్పుడు ఇది మనకి చేతులు కదపడానికి ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని మన బాల్ అండ్ సాకెట్ జాయింట్ అంటారు. ఇది షోల్డర్లో ఉంటుందన్నమాట, అంటే భుజపు బంతి గిన్నె కీలు. నెక్స్ట్ శ్రోణి మేఖల చూసినట్లయితే ఇది మూడు రకాలైన ఎముకలతో ఏర్పడుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నాం కదా, శ్రోణ్యాస్థి, అట్లాగే జఘనాస్థి, నెక్స్ట్ అసనాస్థి. ఈ మూడిటి కలిపే ప్లేస్లో మనకి ఉదూఖలం అనే ఒక కుహరం ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి తొడ ఎముక, దీన్ని తొంట లేదా కాక్సిల్ బోన్ అని కూడా అంటాం. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి తుంటి ఎముకలో ఇక్కడ ఇదనమాట. శ్రోణ్యాస్థి, జఘనాస్థి, ఆసనాస్థి. జఘనాస్థి మనకి ఇక్కడ సంధితలాన్ని ఏర్పరిచి మనకి భుజం నుంచి ఈ కాళ్ళ నుంచి మనకి మూమెంట్స్ జరపడానికి సహాయం చేస్తుంది. ఇదనమాట మనకి అస్థిపంజర వ్యవస్థ గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, యూస్ఫుల్ అంటే కనుక దయచేసి please to like and share your friends and subscribe. Thank you for watching. Keep watching. Thank you.